అండి, welcome to Harileela all vlogs. ఇదిగోండి, బీరకాయలు ఇంకో స్పెషల్ చూడండి. బీరకాయ కోడిగుడ్డు చేస్తున్నానండి. ఇది అందరికి తెలిసే ఉండిద్ది, కానీ వేడి వేడికి తింటే ఎంత బాగుంటుందండి వర్షం పడేటప్పుడు. ఈరోజు వర్షం పడింది, అందుకనే బీరకాయ కూర చేస్తున్నానండి. అండ్ ఫస్ట్ ఆయిల్ వేసాను, ఆ తర్వాత ఆనియన్స్ వేసాను, బీరకాయ వేసాను, ఫ్రై చేశాను. ఉప్పు పసుపు వేసి ఫ్రై చేశాను. కొంచెం ఫ్రై అవ్వగానే టమాటా వేసేసానండి. టమాటా కూడా ఫ్రై అయ్యాక కొంచెం టమాటా ఫ్రై అయిన విషయం మనకి ఆయిల్ పైకి తేలాక తెలుస్తుంది కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా మగ్గిన తర్వాత ఇదిగోండి ఎగ్స్ వేస్తున్నాను. 2 బీరకాయలకి ఒక 5 ఎగ్స్ వేసానండి. ఇలా ఫ్రై అయ్యాక కొంతసేపు ఫ్రై చేయాలండి. ఫ్రై చేసి కొంతసేపు మూత పెట్టాను. ఇదిగోండి ఫ్రై అయింది. మళ్ళీ ఇందాక కొంచెమే వేసాను కదండి, అందుకని మళ్ళీ తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత కారం వేసి మళ్ళీ ఫ్రై చేసి, ఇదిగోండి కొత్తిమీర కొంచెం కరివేపాకు రెండు కొంచెం కట్ చేసి వేసాను. ఇది కొంచెం లైట్గా ఫైనల్ టచ్ కరివేపాకు వేసి దించేసానండి. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుని తింటే. చపాతీల్లోకి పుల్కాల్లోకి బాగుంటుంది. పొద్దున్న పిల్లల క్యారియర్లోకి బాగుంటుందండి. బీరకాయ డైరెక్ట్గా పెడితే పిల్లలు తినరు కదా, అందుకని ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. బీరకాయలో ఎన్నో ప్రోటీన్స్ ఉంటాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.